Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అనేక సందట్లో సడేమియాల మధ్యలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ శీతాకాల సమావేశాలకి ముహూర్తం కుదిరింది. ఫిబ్రవరి 12వ తేదీన మొదలై మార్చి 12వ తేదీ వరకు దాదాపుగా 30 రోజుల పాటు ప్రతిరోజు, పాసిబుల్ ఉంటే ఆదివారం రోజు కూడా ఈసారి అసెంబ్లీ సమావేశాన్ని నిర్వహించాలి అనేటువంటి ఒక ప్రతిపాదన నడుస్తోంది. లేదు, ఆదివారాలు ఎగ్జామ్ చేసినప్పటికీ కూడా ఒక 4 రోజులు తీసేసిన 26 రోజుల పాటు ఖచ్చితంగా నడుస్తుంది. లేదు, ఆదివారాలు ఎగ్జామ్ చేసినా కూడా 30 రోజుల పాటు నడిపించాలి అనేటువంటి ఒక ఆలోచనలో స్పీకర్ ఉన్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఇటీవల యూపీలో జరిగినటువంటి all India speakers and deputy speakers సమావేశంలో పాల్గొని అనేక విషయాల మీద చర్చించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి కేవలం జీతం తీసుకోవడానికే ఉన్నారు తప్పితే శాసనసభ్యులు అటెండెన్స్ కోసం రావట్లేదు. వాళ్ళకి మాత్రం అటెండెన్స్ లేకపోయినా జీతాలు టెన్షన్గా పడిపోతున్నాయి, ప్రివిలేజెస్ అన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇది పద్ధతేనా? దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేమా? మేము ఇలా అనుకుంటున్నామని ఒక ప్రపోజల్ కూడా అందరు స్పీకర్లలో పెట్టడం, వాళ్ళు కూడా ఆలోచించి ఎస్ డెఫినెట్గా మీరు ఒక రిఫార్మ్ అనేది తీసుకురావాలి అని చెప్పి చెప్పడం జరిగింది అనేది తెలుస్తున్నటువంటి సమాచారం. సో ఇక్కడ అనర్హత అనేటువంటిది వైఎస్ఆర్సీపీ 11 మంది ఎమ్మెల్యేల మీద వేలాడుతుంది. 60 రోజుల నిబంధన అనేది స్పష్టంగా కాన్స్టిట్యూషన్లో ఉంది అసెంబ్లీకి సంబంధించి కాబట్టి. సో ఈ 60 రోజుల నిబంధనని ఈ అసెంబ్లీ సమావేశాలతో పూర్తి చేసి నైతికంగా, ఎందుకంటే ఎథిక్స్ కమిటీ కూడా దీనికి సంబంధించి ఆల్రెడీ మీటింగ్ పెట్టుకుంది, సమావేశమే చర్చించింది ఏం చేయాలి ఎలాగా అనేటువంటిది. ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అమలు పరిచి తీరాల్సిందే అనేది వాళ్ళ ఆశయంగా కనిపిస్తోంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం ఖచ్చితంగా ఈసారి 30 రోజుల్లో ప్రతి ఒక్కదాని మీద చర్చలు జరగడం మాత్రమే కాదు, ఈ అటెండెన్స్ కోసం ఏం రాకుండా బయట సంతకాలు పెట్టి వెళ్ళిపోయేటువంటి ఎమ్మెల్యేల పనితీరు, అసలు అసెంబ్లీ గడపే తొక్కనని కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తీరు, వీటన్నిటినీ కూడా చర్చించి ఫైనల్గా డెసిషన్ తీసుకుని అనర్హత వేటు వేయడం అనేది ఖాయంగా కనిపిస్తోంది. ఇది ఒకటైతే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ చేసినట్టే ఒక్కరోజు అసెంబ్లీకి అలా వచ్చి పొద్దున్న సంతకం పెట్టి అసెంబ్లీలో కూర్చుని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మొత్తం అందరూ వచ్చిన తర్వాత ఓ 10 నిమిషాలు ఉండి మేము బాయ్కాట్ చేస్తున్నాం అని వెళ్ళిపోయినా దాన్ని అటెండెన్స్ కింద పరిగణలోకి తీసుకోవాలా వద్దా? ఎందుకంటే చర్చల్లో పార్టిసిపేట్ చేయడం అనేటువంటిది శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి అభ్యర్థి యొక్క విధి, ఒక ఎమ్మెల్యే బాధ్యత అది. చర్చల్లో పార్టిసిపేట్ చెయ్యము, సభలో పార్టిసిపేట్ చెయ్యము, జీతాలు తీసుకుంటాం, ప్రివిలేజ్ పొందుతాము, దానికి తగ్గట్టుగా మా ఇష్టం వచ్చినట్టు మాకున్నటువంటి పవర్స్ అన్నీ కూడా వాడుకుంటాం. ఇది చేస్తే మాత్రం అది నైతికత కిందకి రాదు అని చెప్పి ఎథిక్స్ కమిటీ కూడా బలంగా భావిస్తున్నటువంటి తరుణంలో ఈ దొంగ సంతకాలు, జీతాలు తీసుకుంటున్నటువంటి ఎమ్మెల్యేల మీద ఈసారి చర్యలు కఠినంగా తీసుకోవాల్సిందే అనేది మాత్రం కోర్టుకు వెళ్ళినప్పటికీ కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్తున్నారు. గట్టి సూచనలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆల్ ఇండియా స్పీకర్స్ అసోసియేషన్ లాగా, ఆ సమావేశం ఏదైతే జరిగిందో కాన్ఫరెన్స్, అక్కడ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళు లేవనెత్తినటువంటి అంశాలు, ముఖ్యంగా ఈ ethics and morals for legislative assembly members, దీనికి సంబంధించి చాలా సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగిందని, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని తెలంగాణ అసెంబ్లీని కూడా ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అక్కడేం జరుగుతోంది, ఇక్కడేం జరుగుతోంది, లీడర్ ఆఫ్ అపోజిషన్ కేసీఆర్ ఎందుకని సభకు రాలేదు, కేవలం ఒక్క పూట వచ్చి వెళ్ళిపోయారు, జస్ట్ అలా వచ్చి వెళ్ళిపోయారు, కేవలం 3 నిమిషాల్లో ముగిసిపోయింది. ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఆ 3 నిమిషాలు కూడా లేదు, కేవలం ప్రమాణ స్వీకారానికి మాత్రమే వచ్చారు, అంతకుమించి ఏమీ లేదు. So zero attendance. మరి వీటి మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దాని మీద అక్కడ కూలంకషంగా చర్చ జరిగింది అనేది మాత్రం తెలుస్తుంది. సో ఈ 30 రోజుల్లో దీని మీద ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవడానికే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కృతనిశ్చయంతో ఉన్నారని తెలుస్తోంది. సో వైసీపీ 11 మంది ఎమ్మెల్యేల భవిష్యత్తు ఈ 30 రోజుల అసెంబ్లీలో తేలిపోతుందా? Let's watch. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.